హాయ్, హలో, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ వాస్తు జ్యోతిష్య సంఖ్య నిపుణులు, మహాగౌరి ఉపాసకులు దింటకుర్తి మురళీకృష్ణ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.
సార్, పితృదోషాలు అని కూడా అంటూ ఉంటారు. ఇప్పుడు జాతకంలో పితృదోషం ఉంటే నిజంగా భయపడాలంటారా?
ఇప్పుడు నేను చాలా దోషాలకి అంటే జాతకంలో ఉన్న చాలా దోషాలకి భయపడద్దు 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 అని చెప్పా.
అవును.
అంటే ఏలినాటి శనికి భయపడద్దన్న, అష్టమ శని అర్ధాష్టమ శనికి భయపడద్దన్న, కాలసర్పదోషానికి కూడా పూర్తిగా మనం చెక్ చేయకుండా భయపడద్దన్న.
అవును.
అంటే మిగతా గ్రహ స్థితులను చూసిన తర్వాతే వాటి గురించి కొంచెం భయం పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పా. మరి పితృదోషాల గురించి వచ్చేప్పుడు పితృదోషం కనపడితేనే భయపడాలంటున్నా. ఓకే, అంటే జాతకుని యొక్క జాతకంలో పితృదోషం కనపడింది అంటే 100% భయపడాలి.
ఓకే.
ఓకే, ఇది అన్నిటికన్నా చాలా పెద్ద దోషం కింద పరిగణింపబడాలి. ఓకే, ఎప్పుడైతే మన పూర్వీకులు అంటే మన తండ్రి కానీ తాతల నుంచి కానీ అంటే ఎన్నో పెద్ద పెద్ద దేవాలయాలు నిర్మించి వాటిని సరిగా చేయకపోవడము, అంటే వాటి యొక్క పూజా విధానం సరిగా చేయకపోవడం, వదిలేయటమే కాకుండా వాటి మీద కొంచెం అంటే వ్యతిరేక భావాన్ని పెంచుకోవడం.
అంటే మధ్యలో వదిలేయడమా? ఓకే.
రెండోది గోహత్యాపాతకం, స్త్రీ హత్యాపాతకం, ఆత్మహత్యలు చేసుకోవటం. అంటే వంశంలో ఆత్మహత్యలు అంటే చాలా బలవాన్ మరణాలు, లేకపోతే యాక్సిడెంట్లలో చనిపోవటం, ఇవన్నీ కూడా కొన్ని పితృదోషాల కింద పరిగణింపబడతాయి. ఓకే, ఇవన్నీ ఎప్పుడైతే అన్నిటికన్నా ఇంపార్టెంట్గా ఫస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది అంటే మన చేతిలో ఉన్నది ఏంటంటే జాతకుని యొక్క తల్లిదండ్రులు లేరు అనుకుందాం.
ఓకే.
లేనప్పుడు ఫస్ట్ మనం జాతకుడు వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి వాళ్ళ యొక్క తిథి నాడు శ్రాద్ధ కర్మలు చేస్తున్నారా లేదా అనేది చాలా ఇంపార్టెంట్. శ్రాద్ధము అంటే ఏంటి? శ్రద్ధతో నిర్వహించున్నది శ్రాద్ధము. ఓకే, అంటే మనం మానవుడికి 365 రోజులైతే ఒక సంవత్సరం అయితే పైలోకాల్లో ఉన్న పితృదేవతలకి ఒకరోజు, అంటే ఆ ఒకరోజు అపరాహ్న కాలంలో వాళ్ళు కిందకి వచ్చి నా కొడుకు ఏం పెడుతున్నాడు అని చూసుకుంటారు.
ఓకే, అంటే ఇంచుమించు ప్రతిరోజు వాళ్ళకి పెడుతున్నట్టుగా లెక్క.
ఎస్, అపరాహ్న కాలంలో వచ్చి మధ్యాహ్న పూట వచ్చి నాకేం పెడుతున్నారు అని చూస్తారు. అప్పుడు తిలాతర్పణం వదలటం, ఓకే, పిండ ప్రదానం చేయటం, శ్రద్ధతో శ్రాద్ధం చేయటం, ఇవన్నీ చేస్తే వాళ్ళు తృప్తిపడి వీళ్ళ యొక్క వంశం అభివృద్ధి కోసం దీవించి వెళ్తారు అని మనకి పురాణాల్లో శాస్త్రంలో చాలా క్లియర్గా చెప్పబడింది.
ఇప్పుడు చనిపోయిన వారికి తరతమ భేదాలు ఉండవు. ఓకే, పితృదేవతలకి తరతమ భేదాలు ఉండవు. ఎప్పుడైతే కొడుకు తన యొక్క విధిని నిర్వర్తించట్లేదో వాళ్ళు శపిస్తారు అని చెప్పి మనకి శాస్త్రంలో చెప్పబడింది. ఓకే, అదే దాన్నే పితృశాపము పితృదోషము, మాతృశాపము మాతృదోషం కింద పరిగణించాలి.
ఓహో!
ఓకే, ఎవరికైతే కనుక ఇటువంటి దోషాలు ఉన్నాయో దీనికి 100% ఫస్ట్ భయపడాలి. ఓకే, అంటే ఫస్ట్ జాతకుని యొక్క తల్లిదండ్రులకి ఈ యొక్క శ్రాద్ధ కర్మలు నిర్వర్తిస్తున్నారా లేదా ఫస్ట్ చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఓకే, తండ్రి తల్లి ఉన్నారు, వాళ్ళ తాతకి వాళ్ళ నాయనమ్మ గారికి తండ్రి గారు చేస్తున్నారా లేదా అని చూసుకోవాలి.
హ్మ్.
ఓకే, చేస్తే ఓకే, చేయకపోతే కనుక వాళ్ళతో చేయించాలి. ఓకే, ఇవి చేసినా కూడా అంటే ఈ శ్రాద్ధ కర్మలు చేస్తున్నా కూడా ఈ యొక్క దోషం పూర్తిగా తగ్గలేదు, ఇంకా ఏదో ప్రాబ్లం కనిపిస్తుంది అంటే కొన్ని కొన్ని మనకి అంతు చిక్కని ప్రాబ్లమ్స్ అంటే బ్రహ్మహత్యాపాతక దోషాలు కూడా ఉండొచ్చు. ఓకే, అంటే ఎప్పుడో పూర్వీకుల్లో ఓకే ఏ గోవధ జరగటం వాళ్ళ చేతిలో, లేదా బ్రహ్మహత్యాపాతకం ఏమైనా జరగటం, అటువంటి ప్రాబ్లం ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటువంటి వాళ్ళు గోకర్ణంలోకి వెళ్ళి అక్కడ దీని యొక్క పితృదోష నివారణ పూజలు చేయించుకోవడం వలన గోకర్ణ క్షేత్రంలో మాత్రం చాలా అద్భుతంగా ఈ యొక్క పితృదోష నివారణ పూజలు మనం ఎక్కడైనా చేసుకోవచ్చు.
హ్మ్.
బట్ క్షేత్ర మహత్యం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి గోకర్ణ క్షేత్రంలో ఈ పితృదోష నివారణ పూజలు చేయించుకోవడం వలన ఈ యొక్క జాతకంలో ఉన్న పితృదోష సంబంధించిన అన్నీ కూడా పరిహారం జరుగుతుంది.
హ్మ్.
వాళ్ళ యొక్క ఫ్యూచర్ లైఫ్ అంటే కూడా చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
హ్మ్.
అంటే ఎన్నో దోషాలకు నేను భయపడద్దు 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 అని చెప్పా, బట్ పితృదోషాలకు మాత్రం భయపడాలి. ఓకే, ఇటువంటి దోషాలు ఉన్న జాతకులు కంపల్సరీగా వాళ్ళ యొక్క దానికి సంబంధించిన కార్యక్రమాలు అంటే శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తున్నారా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి.
హ్మ్.
ఇంకేమన్నా వాళ్ళకి తెలిసిన ఏమన్నా పారామీటర్స్ ఉంటే కనుక నేను చెప్పిన వాటిలో అవి కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి.
గురుగారు, ఒక చిన్న డౌట్. అలాగే దేవతలకు సంబంధించిన సర్పాలని చంపితే కూడా ఈ దోషం కిందకే మనం కన్సిడర్ చేసుకోవచ్చు అంటారా?
లేదు, అది నాగదోషం కిందకు వస్తుందమ్మా.
ఆహా!
కాలసర్ప దోషం అని చెప్పాం కదా మనం ఇంతకుముందు ఎపిసోడ్లో.
హ్మ్. అవును.
కాలసర్ప దోషము నాగదోషము అవన్నీ కూడా డిఫరెంట్. ఓకే, ఇది జాతకంలో పితృదోషం అనేది కనిపించేది ఒక డిఫరెంట్.
ఓకే.
ఓకే, కాలసర్పదోషము నాగదోషము అవన్నీ కూడా వేరే చాప్టర్. ఓకే, అవి నాగదోషం కాలసర్పదోషం ఉన్నప్పుడు చెప్పా కదా, వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ని బట్టి మిగతా ప్లానెట్స్ యొక్క కాంబినేషన్స్ బట్టి మనకి చాలా క్లారిటీగా అర్థమైపోద్ది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ప్రాబ్లం లేకపోతే అసలు ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
బట్ రియల్గా ఆ కాంబినేషన్స్ అండ్ పర్మిటేషన్స్లో కూడా ప్రాబ్లం ఉంటే దాన్ని కాలసర్పదోషాన్ని చాలా గట్టిగా పరిగణించాలి, దానికి సంబంధించి శాంతులు చేసుకోవాలి.
ఓకే గురుగారు, ఎన్నో విషయాల గురించి ఈసారి ఎపిసోడ్స్లో చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, హరి ఓం శివం.